నరసరావుపేటలో సుప్రీంకోర్టు మాజీ చీఫ్ జస్టిస్ NV రమణ పర్యటించారు. కేసానుపల్లి వద్ద ఢిల్లీ పబ్లిక్ స్కూల్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా NV రమణ మాట్లాడారు. నర్సరావుపేటకి ఢిల్లీ పబ్లిక్ ఇంటర్నేషనల్ స్కూల్ రావడం సంతోషంగా ఉందని తెలిపారు. ప్రతి ఒక్కరి జీవితంలో చదువు అనేది చాలా ముఖ్యమని అన్నారు. స్కూల్ దశ అనేది మనకెంతో ఎన్నో విద్యల్ని నేర్పిస్తుందని, సమాజంలో మనం ఎలా ఉండాలి అనేది విద్యతోనే నేర్చుకుంటామని తెలిపారు. మనం జీవితంలో ఎంత ఉన్నత శిఖరాలకు వెళ్లినా మన మూలాలు ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దని తెలిపారు. రాబోయే రోజుల్లో ప్రపంచంలో భారతదేశం అత్యంత శక్తివంతమైన దేశంగా మారుతుందని తెలిపారు. నర్సరావుపేటకి ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఒక మణిహారం కాబోతుందని, నర్సరావుపేట జిల్లాలోని విద్యా హబ్ గా మారిందని తెలిపారు.
He was born on 12 May 1970 in a small village, High Court from March 10, 2013 to May 10, 2013. He has specialized in constitutional criminal service and in the
Maybe to some extent useful to acquire a job or to get a livelihood. That doesn't mean that education, the purpose of education will end there. Even acquiring knowledge in other fields must be useful to the society also. Not only society, but the fellow human beings. And the main character of a child, apart from education, is he must learn how to be honesty, how to show empathy, how to be courageous, how to respect towards nature, and to show compassion is the most important qualities which education has to be given. So this is the first point which I చూసిన తర్వాత మీలో చాలా మందికి తెలుగులో కూడా రెండు ముక్కలు మాట్లాడితే బాగుంటుందని చెప్పేసి అనుకున్నాను. కాబట్టి మీకు అర్థమయ్యే విధంగా ఒక రెండు మూడు విషయాలు మాత్రమే నేను తెలుగులో మాట్లాడతాను. చాలా ఎండ తీవ్రంగా ఉంది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు. సోదరి సోదరీమణులారా, పల్నాడు ఎంతో చైతన్యవంతమైన ప్రాంతం. మీ చైతన్యం గురించి రాజకీయంగా కాదు, అనేక రంగాల్లో మరి చాలా ముందు సాగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
పల్నాటి యుద్ధం దగ్గర నుంచి అక్కడ ఉన్నటువంటి పల్నాటి యుద్ధంలో ఉన్నటువంటి పాత్రలు మనకు తెలుసు. ఎంత చైతన్యవంతంగా, ఎంత పౌరుషంగా వాళ్ళు జీవితం సాగించారనేటటువంటి నాకు తెలుసు. ఇది ఎక్కువగా మెట్ట ప్రాంతం. నేను కూడా ఒక మెట్ట ప్రాంతం నుంచి వచ్చినటువంటి రైతు కుటుంబానికి చెందినటువంటి వ్యక్తిగా చదువుకోవటం అనేటటువంటిది ఎంత కష్టసాధ్యమైనటువంటి విషయం అనేటటువంటి ఆ రోజుల్లో మేము చూసాం. కాకపోతే ఇప్పుడు రోజులు మారాయి. ప్రతి చోట కూడా ఒక స్కూల్ అనేటటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రత్యేకించి ఈ స్థాయిలో ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్థాయిలో స్కూల్స్ లేకపోయినప్పటికీ కూడా గ్రామాల్లో.